అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డికి ప్రభుత్వం ఎంత సెక్యూరిటీ కల్పించినా తన కార్యకర్తలు తన కారు బాయినీటిపైకి ఎందుకు ఎక్కుతున్నారా అనే ఒక ఆలోచన ఉండేది కదా. వాళ్ళంతటి వాళ్ళు ఎక్కట్లేదండి. జగన్మోహన్ రెడ్డి కావాలని చెప్పేసి అని కారు ఆపి తన కార్యకర్తల్ని తన బాయినీటిపైకి ఎక్కేలా చేసుకుంటున్నాడు. మీకు ఇక్కడ వీడియో పెడుతున్నాను చూడండి. ఒక చిన్న పాప జగన్మోహన్ రెడ్డిని చూడాలని చెప్పేసి అని వచ్చింది. వచ్చినప్పుడు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి నిజంగా ఆ పాపతో మాట్లాడాలి అనుకుంటే ఎలా మాట్లాడాలి? అయితే తన దగ్గరికి పిలిపించుకొని మాట్లాడాలనుకుంటే మాట్లాడవచ్చు. కానీ విచిత్రంగా ఆ పాపని కారు బాయినీటి పైకి ఎక్కించి మాట్లాడడం అంట. మరి ఇది ఎక్కడ పిచ్చితనో మాకు అర్థం కావట్లే. అక్కడ ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డికి సెక్యూరిటీ ఫుల్గా ఉంది, రోప్ పార్టీ ఉంది, అటుపక్క ఇటుపక్క తాళ్ళు పట్టుకొని నించున్నారు. అసలు వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి అక్కడ ఆగాల్సిన పని కూడా లేదు. ఎందుకు ఆగాడు చెప్పనా? నిరూపించుకోవడానికి. నన్ను చూడడానికి ఎంతమంది జనం వస్తున్నారు అని నిరూపించుకోవడానికి కారు ఆపి ఈయన పిలుచుకుంటున్నాడు, రండి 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 అని చెప్పేసి ఈయన పిలుచుకుంటున్నాడు. మరి ఇది ఎక్కడ దిక్కుమాలతనో నాకు అర్థం కావట్లే. ఎవరు కూడా ఎగబడట్లా, వాళ్ళ కార్యకర్తలు ఎవరు ఎగబడట్లా, సెక్యూరిటీ ఫుల్గా ఉంది. వీళ్ళే కావాలని చెప్పేసి అని అక్కడ రోప్ పార్టీ ఉన్నా సరే దాన్ని లెక్క చేయకుండా జగన్మోహన్ రెడ్డి పిలుస్తూ ఉంటే వాళ్ళు వెళ్ళరా అండి. ఇందుకు కాదు ప్రమాదాలు జరిగేది. సింగయ్య ఘటనప్పుడు కూడా ఇలాంటి సంఘటనే జరిగింది. వీళ్ళ కార్యకర్తలు కొంతమంది గంజాయి మత్తులో జగన్మోహన్ రెడ్డి కారు బాయినీటిపైకి ఎక్కి డ్యాన్స్ వేస్తుండగా సింగయ్య జగన్మోహన్ రెడ్డి కారు కింద పడి చనిపోయాడు కదా. ఇగో ఇప్పుడు కూడా ఇంచుమించు అలాంటి పరిస్థితి. ఇది పరామర్శించే తీరు కాదు, ఇది పలకరించే పద్ధతి కూడా కాదు. ఒక ఆడపిల్లని నీ కారు బాయినీటిపైకి ఎక్కించి నువ్వు ఏ విధంగా మాట్లాడాలనుకుంటున్నావు మాకు అర్థం కావట్లే. ఇది పిచ్చితనం అంటారన్న. నిన్ను అందుకే ట్రోల్ చేసేది. నీకు అంత భయంగా ఉన్నప్పుడు, అంత ఇబ్బందిగా ఉన్నప్పుడు పరామర్శల పేరుతో నువ్వు యాత్రలు చేయకూడదు. నేను రైతులకు అండగా ఉంటాను, ఇంకొకరికి అండగా ఉంటాను, నేను తిరగదీసేస్తాను, ఇలాంటి కబుర్లు చెప్పకూడదన్న. నువ్వు వెళ్ళాల్సింది ఎక్కడికి, అక్కడికి డైరెక్ట్గా వెళ్ళాలి. కానీ రోడ్డుమయంగా బండి ఆపి నీ కార్యకర్తలను రండి రండి అని పిలుచుకోవడం ఏంటో, బాయినెట్లు ఎక్కించడం ఏంటో, అసలు నీ బుర్ర పని చేస్తుందా లేదా మాకైతే అర్థం కావట్లా. ఎవరు చెప్పాడండి మీకు? కనీసం రెస్పెక్ట్ అన్న ఇవ్వద్దు. ఒక తండ్రి తన కూతుర్ని నీ మీద అభిమానంతో నిన్ను చూడాలని చెప్పేసి నువ్వు వచ్చారు. వచ్చినప్పుడు నువ్వు ఎంత హుందాగా వాళ్ళకి మర్యాద ఇచ్చి నువ్వు వాళ్ళతో మాట్లాడి పంపించాలి. అదే అదేం లేదు. ఒక మనిషిని ఒక పురుగులాగా ట్రీట్ చేస్తాడు. ఆడపిల్లని కూడా చూడకుండా బాయినెట్లు ఎక్కించి వాళ్ళతో మాట్లాడి మళ్ళీ సెక్యూరిటీతో కిందకి తీసుకొచ్చి దింపించి, అదేం పద్ధతో మాకు అర్థం కావట్లా.
అన్న, నీకు ఏదైనా చేతనైతే చిన్న రిక్వెస్ట్ అనుకో, పరామర్శించేటప్పుడు కానీ పలకరించేటప్పుడు కానీ మీ కార్యకర్తలని కాస్త హుందాతనం మెయింటైన్ చేయి. మరి లేఖితనంగా ఇలా బాయినీళ్ళు పడిగట్టి ఎక్కించమాక. ఇంకొకటి, నీకు అది చేత కాకపోతే శుభ్రంగా బెంగళూరులోనే ఉండు, ఇక్కడికి మాత్రం రాకు. ఒక పక్క మీ నాయకులు జగన్మోహన్ రెడ్డికి సెక్యూరిటీ కల్పించట్లేదని చెప్పేసి ప్రభుత్వం పడి ఏడుస్తూ ఉంటారు. నువ్వు మాత్రం నీకు భద్రత ఫుల్గా కల్పించినా సరే, అటు ఇటు రో పార్టీ ఉన్నా సరే, కారు మధ్యన ఆపేసి, రోడ్డు మధ్యన కారు ఆపేసి నీ అంతటి నువ్వు పిలుచుకోవడం అంటే మాకు అర్థం కావట్లా. పైగా అంబటి రాంబాబు ఇందాక మాట్లాడుతూ పోలీసులకు వార్నింగ్ ఇచ్చేస్తున్నాడండి. ఏమనంటే, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత చిత్తూరు ఎస్పీ పైన ఈ పనుడు రౌడీ షీటర్ ఓపెన్ చేపిస్తాడంట. ఏమని మాట్లాడుతున్నాడు ఒకసారి వినిపిస్తామనంటే
మేము కూడా అనొచ్చు కదా, రేపు మా గవర్నమెంట్ అధికారంలోకి వస్తే ఈ చిత్తూరు ఎస్పీ మీద మేము రౌడీ షీట్ ఓపెన్ చేస్తాం అనొచ్చు కదా మేము కూడా.
అనొచ్చు అనొచ్చు. ఆయన నిన్న చెప్పింది అందుకే, మీ కార్యకర్తలు మనుషులు కాదు, మీ నాయకులు మనుషులు కాదు, గంజాయి మెత్తలో ఉంటా ఉంటారు వాళ్ళు. మీరు రోడ్డు ఎక్కితే ఏం చేస్తారనేది మీకే ఒక అవగాహన ఉండదు కాబట్టి అన్ని ఆంక్షలు పెట్టారు. అన్ని ఆంక్షలు పెట్టినా సరే మీ పర్యటన ఏదైతే ఉందో అది సాఫీగా సాగు సాగుతుందండి. ఎందుకు ఓవర్ యాక్షన్? ఎన్ని అతి ఓవర్ యాక్షన్లు కాదా? అంటే మిమ్మల్ని ఇష్టానుసారంగా వదిలేస్తే మనుషులు ప్రాణాలు తీసుకుంటే వెళ్ళిపోతారా? తొక్కిసలాట చూశారు కదా ఎంత సెక్యూరిటీ ఉందో అక్కడ. మరి ఇంత దిగజారిపోవడానికి అవసరం, ఇంత దిగజారిపోవాల్సిన అవసరం ఉంది జగన్మోహన్ రెడ్డి? నువ్వు పర్యా నువ్వు పర్యటన దేనికోసం వెళ్తున్నావు? పరామర్శించడానికా? రైతులకు అండగా ఉండడానికి వెళ్తున్నావా? లేదంటే నీకేదో జనాల్లో పెద్ద బలం ఉందని చెప్పేసి బల ప్రదర్శన కోసం వెళ్తున్నావా? దేనికోసం వెళ్తున్నావు? తెలివి ఏమన్నా ఉందా నీకు అసలు? నాకు నా దృష్టిలో ఏమనిపిస్తుందంటే నువ్వు కేవలం షో చేయడానికి మాత్రమే వెళ్తున్నావు అక్కడికి, కేవలం షో చేయడానికి వెళ్తున్నాడండి. ఓవర్ యాక్షన్, ఓవర్ బిల్డప్ ఇదంతా కూడా. పరామర్శించే పద్ధతో లేదంటే రైతులను ఆదుకోవడానికో అండగా ఉండడానికో వెళ్ళే పద్ధతి అయితే ఇది కాదు. ఇది కేవలం నీకు ఎలివేషన్ ఇచ్చుకోవడానికి, నీ డప్పు నీ డప్పు నువ్వు కొట్టుకోవడానికి. అయ్యి బాబు, ఇప్పుడు రేపు పొద్దున్న సాక్షులు పెద్ద వార్త వేస్తారు, జగనన్న కోసం కారికేషన్ బాలిక అని చెప్పేసాను, ఇంకోటనో ఇంకోటనో ఆ ఆడపిల్లని తీసుకొచ్చి అనవసరంగా ట్రోల్ చేయించేస్తారు. మనుషుల పశువుల నాకు అర్థం కావట్లే. చక్కగా ఒక పర్యటన వెళ్ళి సాఫీగా వచ్చి సాఫీగా వచ్చేట్రా అనేది మన చరిత్రలో లేదన్న. ఏదో ఒక వివాదం ఖచ్చితంగా అందులో ఉండాల్సిందే. మీ కార్యకర్తలను నువ్వు రెచ్చగొట్టాల్సిందే. రెచ్చగొట్టి ఈ విధంగా కార్లు ఎక్కించి నానా రభస చేయాల్సిందే. ఊరికే ప్రజాబలం లేదు, బొక్క లేదు, ఊరికే నీ అతి సోషల్ మీడియాలో ఎలివేషన్ కోసం నువ్వు చేసే ఈ పర్యటనలన్నీ కూడా దానివల్ల ఎవరికీ దమ్మిడి ఉపయోగం లేనే లేదు నీ వల్ల.
మాని రిక్వెస్ట్, మా రిక్వెస్ట్ ఏంటంటే నువ్వు ఇక్కడి నుంచి పర్యటనలు చేయడం మాని, ఈ ఎలివేషన్ వద్దు, అది తప్పు. పలకరించే విధానం ఇది కాదు, కార్యకర్తలతో మాట్లాడే విధానం అది కాదు. ఒక పక్క నీ నాయకులకు చెప్తా ఉండు, వాళ్ళు ఏకంగా డైరెక్ట్గా పోలీసు అధికారులకే వార్నింగ్లు ఇస్తున్నారు. గతంలో అలాగే జరిగింది. నువ్వు పల్నాడు పర్యటనలో అలా పోలీసుల ఆంక్షలన్నింటినీ కూడా ఉల్లంఘించిన మూలనే మీ ఇద్దరు కార్యకర్తల ప్రాణాలు కోల్పోయారు. నువ్వు అది కూడా తెలుసుకోకుండా ఏం జరిగినా పర్వాలేదు, ఏదో రకంగా అక్కడ ఇష్యూ చేయాలనే ఉద్దేశంతో నువ్వు రోడ్డు నడి రోడ్డు మీద కారు ఆపి నానా హంగామా చేస్తున్నావు అక్కడ. ఇంగిత జ్ఞానం ఉన్న వ్యక్తులైతే ఇంత దారుణంగా చేయరు. నీకు ఇంగిత జ్ఞానం లేదు, నీకు సరిగా బుర్ర పనిచేయదు. అక్కడి నుంచి రా రా అని చెప్పేసి కారు మీదకి ఇచ్చేసేయండి, కారు మీదకి ఇచ్చేస్తారండి. తెలివి ఉందా నీకు అసలు? చూస్తా ఉంటే మనిషి కాదేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. అంత దారుణాది దారుణంగా మీరు ప్రవర్తిస్తారు. వైసీపీ కార్యకర్తలు కూడా మా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి పిలిచాడనో, జగన్మోహన్ రెడ్డి సైగలు చేసాడనో మీరు దయచేసి కారు బాయినెట్ల మీదకి గట్ట ఎక్కమాకండి. మీరు అలా ఎక్కి ఏదో అభిమానం కొలిది ఏదో చేయాలనుకుంటే మీ కార్యకర్తల ప్రాణాలు రిస్క్లో పెట్టిన వ్యక్తులు అవుతారు మీరే స్వయంగా మీరే. మన సింగయ్య ఘటన కూడా అలా జరిగింది. అలా ఎక్కిన మూలనే, అలా రచ్చ చేసిన మూలనే అలా జరిగి అలా జరిగింది, అలా చనిపోవడం జరిగింది. పిలిచాడనో ఇంకొకటనో ఇంకోటనో వెళ్ళొద్దు దయచేసి. జగన్మోహన్ రెడ్డి కూడా మరొకసారి రిక్వెస్ట్, నువ్వు పర్యటనకి వెళ్ళకపోయినా పర్వాలేదు కానీ దయచేసి ఇలాంటి చిల్లర ప్రచారానికి మాత్రం పాల్పడద్దు. చాలా చండాలంగా ఉంది, ఎబ్బెటిగా ఉంది. నీకు చేత కాకపోతే వెళ్ళడం మానేయి, రిక్వెస్ట్ అనుకో. ఇంకెప్పుడు కూడా ఇలాంటి దిక్కుమాలిన ఆలోచనలు చేయొద్దు జగన్మోహన్ రెడ్డి. ఇది మా యొక్క రిక్వెస్ట్.